హాయ్, మీకు విషయం చెప్తా వినండి, జాగ్రత్తగా వినండి. మొత్తం ప్రపంచంలో 126 క్రైస్తవ దేశాలు ఉన్నాయి, 57 ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి, 7 బుద్ధిజంను అనుసరించే దేశాలు ఉన్నాయి, ఒకటి జుడాయిజంని అనుసరించే దేశం, అది ఇజ్రాయెల్. మరి హిందువులకి ఎన్ని దేశాలు ఉన్నాయి? హిందూయిజంను అనుసరించే దేశాలు ఎన్ని ఉన్నాయి? 0. 126 క్రైస్తవ దేశాలు, 57 ఇస్లామిక్ దేశాలు, 7 బుద్ధిజం దేశాలు, ఒక జుడాయిజం. ఇన్ని ఉంటే హిందువులకి మాత్రం ఒక్క దేశం కూడా లేదు. తస్మాత్ జాగ్రత్త హిందువులారా. ఈ ఉన్న ఈ భారతదేశాన్ని కనీసం హిందూ కంట్రీగా చేసుకోలేకపోతే మనం ఎప్పటికీ సున్నాగానే.